ఈరోజు 14-7-2024 తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు కీర్తిశేషులు ఏ. నాగభూషణం, శ్రీమతి దాక్షాయణి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ శ్రీమతి A. హైమావతి గారు ఈరోజు అన్నదానం ఏర్పాటు చేసినారు. శ్రీ అనంత శ్రీరామ్ కాలిఫోర్నియా ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీమతి అండ్ శ్రీ మద్దూరి హరిత గారి కుమార్తె కృష్ణవంశిక పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. శ్రీ తులసి సత్యనారాయణ, శ్రీమతి అరుంధతి మనవడు శ్రీ నాగరాజేష్, శ్రీమతి లక్ష్మీ సత్యకుమారుడు చిరంజీవి సాయి సాత్విక్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. అన్నదానం మరియు భోజనములకు విరాళం, అన్నదానం మరియు అల్పాహారానికి విరాళములు ఇచ్చేవారు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ ఆస్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక ఖేళనకరీ విజ్ఞానదీపాంకురి శ్రీ విశ్వేశమన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కుర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఆదిక్షాంత.
రాజుగారు లైట్.
మీకు ఇచ్చానా? అది వెళ్ళండి, అటే వెళ్ళండి మేడం గారు. అమ్మగారు పక్కన పప్పు ఓన్లీ పప్పు ఏమో కన్ఫ్యూజ్ అవ్వకండి, పప్పులో ఉండవు ఇక. అమ్మా ఇంకోండి.
దారిలో ఎవరు నిలబడకండి.
ఎక్కడ?
దారిలో ఆపండి, దారిలో.